Hi hello welcome back to Adhvi mom pregnancy care. So pregnancy starting అంటే మొదటి 3 నెలలు ఎలాంటి పనులు చేస్తే గర్భం అనేది నిలవదు, అలాగే గర్భానికి ప్రాబ్లం అవుతుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే మనకి ప్రెగ్నెన్సీ అనేది స్టార్ట్ అయిన నుంచి మొదటి 3 నెలలు డెఫినెట్లీ కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి.
వెళ్ళిపోదాం.
ఎందుకంటే ఈ టైంలో కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తే డెఫినెట్లీ ప్రెగ్నెన్సీకి చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. సో అందుకనే ఈ మొదటి 3 నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి, అలాగే చివరి 3 నెలలు కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూ ఉంటారు డాక్టర్స్. సో ఈ మొదటి 3 నెలలు సో ఎలాంటి జాగ్రత్తలు అనేవి పాటించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో ఫస్ట్ ఏంటంటే మనం ఎక్కువగా బరువులు అయితే మోయకూడదు. ఎక్కువగా బరువులు మోస్తే ఏంటంటే మనకి ప్రెగ్నెన్సీ ఆగడం కొంచెం కష్టం అవుతుంది. అందుకనే ఎక్కువగా బరువులు అయితే మోయకూడదు అనమాట. సో ఇంట్లో పనులు చేసుకుంటే ఓకే, సో అంటే వంట చేసుకోవడం, చిన్న చిన్న పనులు చేసుకోండి కానీ బట్ అతిగా బరువులు అయితే మోయకూడదు. ఎక్కువగా వెయిట్ ఉన్నాయి మోయడం అలాంటివి అయితే చేయకూడదు అనమాట. అలాగే అతిగా స్ట్రెస్ కూడా తీసుకోకూడదు. అతిగా స్ట్రెస్ తీసుకుంటే కూడా ప్రెగ్నెన్సీ నిలవదన్నమాట. సో అందుకనే జాగ్రత్త వహించండి. అతిగా టెన్షన్ అయితే ప్రెగ్నెన్సీ టైం నుంచి మొత్తం ప్రెగ్నెన్సీ అంతా కూడా మీరు అతి టెన్షన్స్ అయితే పడకూడదు అనమాట. సో బేబీ ఎదుగుదల పైన ఎఫెక్ట్ అయితే పడుతుంది. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే కొన్ని పనులు కూడా ఏంటంటే కాళ్ళ పైన కూర్చుని చేయకూడదు అనమాట. సో కాళ్ళు వెడల్పు చేసి కూర్చోవడము ఇలాంటివి అయితే ఎక్కువ చేయకూడదు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే భార్య భర్తల కలయిక. సో భార్య భర్తల కలయిక కూడా ఈ మొదటి 3 నెలలు అయితే కొంచెం అవాయిడ్ చేయాలి. సో ఎందుకంటే మనకి ఎక్కువ ప్రెజర్ చేయడం వల్ల కూడా ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం అవుతుంది. అందుకని మొదటి 3 నెలలు అయితే కొంచెం సెక్సువల్ లైఫ్కి కొంచెం దూరంగా ఉండాలి. అంటే వీక్లీ వన్స్ అయితే ఓకే, కానీ మరీ రెగ్యులర్గా అయితే చేయకూడదు. చేస్తే అది గర్భానికి ప్రాబ్లం అవుతుంది. ఆ తర్వాత 4th month తర్వాత చేసుకుంటే ఓకే పర్వాలేదు, బట్ ఈ మొదటి 3 నెలలు అయితే జాగ్రత్త వహించాలి. ఇక దూర ప్రయాణాలు. సో దూర ప్రయాణాలు కూడా ఎక్కువగా చేయకూడదు. దూర ప్రయాణాలు చేస్తే మన పొట్ట పైన ప్రెజర్ పడి సో మనకి ప్రెగ్నెన్సీ కొంచెం కష్టం అవుతుంది. అందుకనే అతిగా దూర ప్రయాణాలు అయితే చేయకూడదు. సో అలాగే బండ్లు నడపడం కూడా. సో మామూలు కొంతమంది స్కూటీ నడపవచ్చా, సైక్లింగ్ చేయొచ్చా అంటారు. సో అసలు సైక్లింగ్ చేయడం కానీ స్కూటీస్ చేయడం చేయొద్దు ఈ మొదటి 3 నెలలు, ఎందుకంటే అది కూడా ప్రమాదమే అన్నమాట. సో కార్ డ్రైవింగ్ అంటే ఓకే కానీ బట్ స్కూటీ డ్రైవింగ్ కానీ ఇంకా మామూలుగా సైక్లింగ్ ఇలాంటివి అయితే అసలు చేయకూడదు అనమాట ఈ మొదటి 3 నెలలు. సో నెక్స్ట్ ఏంటంటే ఫుడ్ కూడా ఏంటంటే చాలా హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. కొంచెం అంటే మనం ప్రెగ్నెన్సీకి ముందు తీసుకునే అన్ని ఫుడ్స్ అయితే తీసుకోకూడదు. కొన్ని వేడి చేసే పదార్థాలు ఉంటాయి, వాటిని అవాయిడ్ చేయాలి. అంటే మామూలుగా పైనాపిల్, పప్పాయ, సో నల్ల ద్రాక్ష ఇవన్నీ చెప్తూ ఉంటారు. సో అలాగే మనకి ఏంటంటే కొన్ని చేపలు, కొన్ని రకమైన పాదరసం ఎక్కువ కలిగిన చేపలు ఇలాంటివి తినకూడదు అనమాట. అది బేబీకి అంత మంచిది కాదు. అలాగే సగం ఉడికిన ఎగ్స్, అలాగే పచ్చి మాంసం ఇలాంటివి తినొద్దు అని చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ అవాయిడ్ చేయాలి. అండ్ ఇంకేమైనా అలవాట్లు ఉన్నా కూడా అలా అవాయిడ్ చేయాలి. బట్ హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. అలాగే బయట ఫుడ్ పూర్తిగా అవాయిడ్ చేయాలి ప్రెగ్నెన్సీ టైంలో. ఎందుకంటే మనకు అన్ని రకాలుగా బెటర్ అనమాట మనం అవాయిడ్ చేస్తే బయట ఫుడ్స్. అంటే మనకి బేకరీ ఫుడ్స్ కానీ ఇట్లాంటి జంక్ ఫుడ్స్ ఉంటాయి కదా, అవన్నీ అవాయిడ్ చేస్తూ ఉండాలన్నమాట. హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. ఈ జాగ్రత్తలు అనేవి మీరు ఫాలో అయితే డెఫినెట్లీ మీకు ప్రెగ్నెన్సీ సేఫ్గా ఉంటుందన్నమాట. మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.